హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇందాక చూసారు కదండి, ఫుల్ వర్షం పడుతుంది హైదరాబాద్లో. సో ఒకరోజు మార్చి ఒకరోజు పడుతుంది. నిన్నైతే 2 సార్లు పడింది అనమాట. సో అంటే మొన్న మళ్ళీ నిన్న. సో ఫుల్ వర్షం. మీకు అసలు వర్షాలు పడుతున్నాయా లేదా నాకు ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. మార్నింగ్ అంతా ఫుల్ ఎండ ఉంటుంది. సో 3 కాగానే ఇంకా వర్షం స్టార్ట్ అవుతుంది అనమాట. 3 to 4, 4:30 లేదా 5 to 6 ఆ లోపు మాత్రం ఫుల్గా పడుతుంది. ఆ గంట సేపు ఫుల్ కొట్టి తర్వాత వదిలేస్తుంది అనమాట. చూసారుగా ఎంత వరదల్లాగా పడుతున్నాయో మా ఇంటి ముందు, అలాగే ఇంట్లో కూడా వస్తున్నాయి. ఈ వర్షాలకు మాకు ఫుల్ మునక్కాయలు కాస్తాయి. ఒకే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కూడా మీరు చూసే ఉంటారు. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆ చెట్టు ఉన్నాయి చూడండి. సో ఆల్రెడీ నేను దాదాపు అన్ని పొలంలో ఉండేటివన్నీ చూపించాను. సో మునక్కాయ చెట్టు కూడా చూపించాను. సో అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూసేయండి. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు మునక్కాయలు కాబట్టి మా ఇంట్లో ఇంకా కంటిన్యూగా ఈరోజు నుంచి మునక్కాయల కర్రీ, మునక్కాయల సాంబార్, మునక్కాయలతోనే ఉంటాయి దాదాపుగా అన్నీ. ఈరోజు నేను మునక్కాయ మసాలా కర్రీ చేశానండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, ముందుగా బుడ్డలిత్తనాలు, కొంచెం కొబ్బరి, కొంచెం చింతపండు కడిగి వేసాను. తర్వాత ఉల్లిపాయలు, సో ఉల్లిపాయలు అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, మీరు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. సో నాకు అల్లం అవైలబుల్గా లేదు, అందుకని వేయలేదనమాట, నా దగ్గర లేదు. సో ఉన్నా కూడా అది ఎక్కడో భూమిలో ఉంది, దాన్ని తవ్వి తీసే ఓపిక కూడా లేదనమాట, అందుకే వేయలేదు.
అవన్నీ మిక్సీ కొట్టేసుకున్నామా, ఇంకా గిన్నె తీసుకొని దాంట్లో నూనె పోసి ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసి తర్వాత మనం మసాలా ఉంది కదా! సో, దాన్ని కూడా వేసేసి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండి తర్వాత సో, మనం మసాలాలు వేసుకుంటున్నామన్నమాట. కారం, ఉప్పు అలాగే కొంచెం పసుపు తర్వాత ఇందాక వేసినా కదా! అదేమో కర్రీ మసాలా పౌడర్ అనమాట. అది తొందరలోనే అప్‌లోడ్ చేస్తాను. సో, నేను అప్పుడు తీయలేకపోయాననమాట వీడియో. ఇంతకుముందు తీసాను. సో, అది ఎక్కడుందో వెతికి పెడతాను ఉంటే. సో, లేదంటే నేను త్వరలోనే అప్‌లోడ్ చేసేస్తాను. ఆ వీడియో చాలా చాలా బావుంటుంది. ఈ అన్ని కర్రీస్‌లో వేసుకోవచ్చనమాట. సాంబార్‌లో కూడా వేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుందనమాట. సో, ఇప్పుడు అంతా కొంచెం అవన్నీ కలిపేసిన తర్వాత ఇంకొంచెం నూనె పైకి తేలాలి. సో, అప్పుడు టేస్ట్ వస్తుందనమాట. సో, ఆ మసాలా అంతా ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఫ్రై అవుతుంది కదా! మరి హైలో పెట్టుకొని కొంచెం వేయించకండి. సిమ్‌లో పెట్టుకొని వేయిస్తే ఏమవుతుందంటే, ఆ మసాలాలో ఉండేటువంటి ఘాటు తగ్గి టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందనమాట. సో, అప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని తర్వాత నేను నైటే బాగా కోసిపెట్టి, కడిగి పెట్టి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు మార్నింగ్ త్వరగా కావాలంటే నేను నైట్ ఫ్రీ టైమ్‌లో ఉన్నప్పుడే అన్నీ చేసేసి పెడతాను. ఇప్పుడు మునక్కాయలన్నీ తీసి ఇప్పుడు మన మసాలాలో వేసేసుకుందామండి. సో, నేను ఒకవైపు కొంచెం పీస్ తీసాను. ఇంకోవైపు పీస్ తీయలేదు. ఎందుకంటే మొత్తం తీస్తే బాగోదు. మెత్తగైపోతాయి అవి త్వరగా. సో, అందుకని మీరు కుక్కర్‌లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే వెంటనే అంటే ఒక విజిల్ రాకముందే హాఫ్ విజిల్ వస్తుంది అన్నప్పుడే కట్ చేసుకోవాలి. లేదనుకోండి ఒక విజిల్ వచ్చినా మెత్తగా అయిపోతుంది. సో, అలా కాకుండా ఇందులో కూడా త్వరగానే అయిపోద్ది. కాస్త సిమ్‌లో పెట్టి ఉడికిచ్చేస్తే చాలా త్వరగా అయిపోతుందనమాట. అలాగే టేస్ట్‌గా కూడా ఉంటుంది. నేను ఇంతకుముందు ఇలాగే లేట్ అవుతుందేమో అని కుక్కర్‌లో పెట్టి ఉడికిస్తే ఏమవుతుంది, అన్నీ మెత్త మెత్తగా అయిపోతున్నాయి. సో, బావుండదు. సో, మునక్కాయలంటేనే కాస్త మరీ మెత్తగా ఉండకుండా చూసుకోవాలనమాట. అప్పుడే టేస్ట్ వస్తుంది. మా ఇంట్లో ఈ వర్షాకాలం సీజన్ మొత్తం ఇవే ఉంటాయి. సో, బయట కొనడం చాలా తక్కువ చేస్తున్నాను నేను. ఎందుకంటే ఇంట్లోనే తోటకూర, అలాగే గోంగూర, ఇంకా బచ్చల కూర, ఎర్ర బచ్చల కూర, తెల్ల బచ్చల కూర, చెట్టు బచ్చల కూర, 4, 5 రకాల బచ్చలు ఉన్నాయన్నమాట. సో, ఆ బచ్చల కూరలు అన్నీ నేను చాలా వరకు హార్వెస్ట్ చేస్తాను ఎప్పుడప్పుడు. సో, ఆ వీడియోలో అన్నీ కూడా మనకు ఛానల్‌లోకెళ్ళి ప్లే లిస్ట్‌లోకెళ్తే సో, అక్కడ ఉంటాయన్నమాట హార్వెస్టింగ్ వీడియోస్ అని. సో, అందులోకెళ్తే మొత్తం కనిపించేస్తాయి. మన ఛానల్‌లో ఏవేవి కాయిస్తాను అంటే నేను పండిస్తాను. అలాగే మన చుట్టుముట్టు ఇంట్లో ఏం పండిస్తాను అనేది కూడా వీడియోస్ అన్నీ అప్‌లోడ్ చేశాను. ఒకసారి చెక్ చేయండి. ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాము అదే మసాలాలో. సో, ఉడికిపోయింది. దాదాపుగా ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతుందండి. మునక్కాయ ఎక్కువగా సేపు ఏం పట్టదు. తర్వాత లాస్ట్‌లో కొంచెం బెల్లం వేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ముందు చింతపండు వేసాం కదా! ఆ చింతపండుకు కొంచెం పుల్లదనం తగ్గడానికి, అలాగే సో టేస్ట్ ఇంక్రీజ్ కావడానికి, అలాగే మనకు యాసిడిటీ కూడా రాకుండా ఉండడానికి ఈ బెల్లం సహాయపడుతుందండి. అంతే అయిపోయింది. సో నూనె ఎంత పైకి తేలింది కదా, ఉడికిపోయింది అనమాట. సో టేస్టీ టేస్టీ యమ్మీ అయినటువంటి కర్రీ రెడీ. ఇది నేను ఈవినింగ్ కలుపుకుంటున్నాను కాఫీ. కాఫీ అంటే నాకు మామూలుగా ఉడకపెట్టి చేస్తే కాఫీ అన్నా కూడా ఇష్టము. సో అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్ అంటే ఇంకెక్కువ ఇష్టం అనమాట. ఎందుకంటే త్వరగా అయిపోతుంది. సో టీ అంటే కొంచెం మరగబెట్టాలి. సో ఏం టేస్ట్ దాందే, కాకపోతే కాఫీ త్వర త్వరగా అయిపోతుంది, కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, దానికోసం ఎక్కువగా తాగుతాను. ఎక్కువగా అంటే మరి 24 గంటలు నేను తాగను. మహా అంటే ఈవినింగ్ అండ్ మార్నింగ్. సో అది కూడా ఒక్కొక్కసారి మార్నింగ్ తాగను. సో ఈవినింగ్ మాత్రం అప్పుడప్పుడు తలనొస్తేనే తాగుతా. కానీ కాఫీ మాత్రం తాగాలనిపిస్తే తాగేస్తా అనమాట. సో అది నేను పెద్ద పెద్ద సీసాల్లో తెచ్చుకోనండి. ఎందుకంటే అది ఎలా వేయాలో ఎంత వేయాలో అర్థం కాదు నాకు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ వేస్తాను, ఎక్కువ వేసినప్పుడు చేదుగా అనిపిస్తుందని నేను అది తీసుకురావడం మానేసాను. ఇంతకుముందు సీసాలే తెచ్చేదాన్ని, కాస్ట్లీ అనమాట, టూ మచ్. సో దాని బదులు ఇలా చిన్న చిన్న సాచెట్స్ 2 రూపీస్ ఉంటాయి కదా, సో వాటి వల్ల మనకు సగం సగం వేస్తే సరిపోతుంది అనమాట. 2 గ్లాసులు 2 కప్పులు వచ్చేస్తాయి. అంటే మనకు 1 రూపీకి ఒక కప్పు కాఫీ వచ్చినట్టు అనమాట. సో అలా అనుకొని నేను చిన్న చిన్నవి తెస్తున్నాను ఈ మధ్య, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు ఎక్కువ వేస్ట్ కాకుండా బాగుంటుందన్నమాట. సో మీకు ఈ టిప్ నచ్చితే పాటించండి. నాకు మా వారికి కాఫీ అనమాట. చిన్న ఆమెకేమో పాలు కలిపిచ్చేసాను, ఆమె తాగలేదు, వేడిగుందని పక్కన పెట్టేసింది. ఈ లోపు నేను కాఫీ తాగేసి నెక్స్ట్
ఏంటంటే నేను మొన్న ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ పెడితే ఏమైందంటే నేను ఒకటి పెడితే ఇంకొకటి వచ్చింది. సో అంటే వేరే ఐటెం కాదు, ఆ ఐటమే కానీ నాకు కావాల్సింది కాదనమాట. నేను ఒకటి పెడితే ఇంకొక రకం వచ్చిందనమాట. దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది అయింది. యాక్చువల్గా నేను యూట్యూబ్లో నాది ఆ వీడియోస్ చేస్తాను కదా, నా వాయిస్ వచ్చేది చాలా స్లోగా వస్తుంది. సరే మాట్లాడేది స్లోగా మాట్లాడతాను, పైగా ఎవరికి వినపడదు అది అంటారు. కానీ నా గొంతు నాకు పెద్దగా రాదనమాట, వాయిస్ చిన్నగా ఉంటుంది. సో దానికోసమని నేను మాట్లాడినా అది వినపడదు కాబట్టి సో నేను మైక్ తెప్పించుకుంటున్నాను. నేను ఇంతకుముందు తెచ్చిన మైక్ ఏమైందంటే ఇన్ని రోజులు బాగా పనిచేసింది, ఇప్పుడు పని చేయమంటే పని చేయట్లేదు, అది ఒకటేమో రాయిస్తుంది. సో కాసేపు వినపడుతుంది, కాసేపు వినపట్లేదు అనమాట. అందుకనే ఆర్డర్ పెడితే ఏమైంది చూడండి. సో నేను మైక్ అయితే వచ్చింది అదే, కానీ ఆ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ ఇప్పుడు సి పిన్లు అని వస్తున్నాయి కదా, దానికి సంబంధించింది వచ్చిందనమాట. నా ఫోన్ ఏమో కొంచెం ఓల్డ్ కదా, 2020 మోడల్ అనమాట. సో అది సి పిన్ కాదు, నాది you pin అంటారంట. సో you pin అని పెట్టాల్సింది, సో సి పిన్ వచ్చింది అనమాట. సో ఏం చేస్తాం, అలాగనే అది అలాగే పెట్టేశాను. సో రిటర్న్ పెట్టాను కానీ ఇంకా తీసుకోవడానికి రాలేదు ఇంకా. సో వస్తారా లేదా కూడా తెలియదు. సో ఎవరికైనా ఇలా అయిందా? సో అయితే నాకు ప్లీజ్ కింద కామెంట్ చేసి చెప్పండి.
అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. మీరందరూ వీడియో చూసినందుకు చాలా.